రాష్ట్రంలో రాబోయే ప్రభుత్వం వైయస్సార్సీపీ జగన్ టూ పాయింట్ ఓ ప్రభుత్వమేనని ఆ పార్టీ కాకినాడ జిల్లా బూత్ కమిటీ అధ్యక్షులు ఒమ్మి రఘురాం అన్నారు. వైసీపీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జగ్గంపేటలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ జగ్గంపేట నియోజకవర్గంలోనే పార్టీ ప్రకటించడం చాలా ఆనందకరమైన విషయమని అన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ కంచుకోటగా మారిందన్నారు. పద్నాలుగు సంవత్సరాల నుంచి వైసీపీలో జగన్తో కార్యకర్తలు నడుస్తున్నారని తెలిపారు. కార్యకర్తలు కాలర్ ఎగరవేసుకునే విధంగా ఐదేళ్లు పార్టీ నడిపారని అన్నారు. మరొకసారి అవకాశం ఇస్తే జగన్ టూ పాయింట్ ఓ పరిపాలనలో జగన్ కార్యకర్తలకు సముచితమైన స్థానం కల్పిస్తారని అన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం. చాలా గొప్ప విషయం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గంలోనే పార్టీ అనౌన్స్మెంట్ అనేది జరగటం చాలా ఆనందించదగినటువంటి విషయం. అందుకనే జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా తయారైంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాల నుంచి పుట్టినటువంటి పార్టీ. పార్టీని నడపడం ఎంత కష్టతరమైనటువంటి ప్రక్రియ మనం చాలా ప్రాంతీయ పార్టీలు చూసాం. నడపలేక ప్రారంభించి మూసేసిన పార్టీలు, విలీనం చేసినటువంటి పార్టీలు, సొంతంగా పోటీ చేయలేక వాళ్ళతో వీళ్ళతో కలిసి కూటమిగా పోటీ చేస్తున్నటువంటి పార్టీలు మనం చూసాం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒంటరిగానే పోరాటం. ఈ ఒంటరిగా పోరాడేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ పటిమని గుర్తించినటువంటి ఎందరో కార్యకర్తలు పద్నాలుగు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఆయనతోనే ప్రయాణం చేస్తున్నటువంటి కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత బలంగా ఉంది అని అంటే మరి పార్టీకి కమిట్మెంట్తో ఉన్నటువంటి కార్యకర్తలే ప్రధానమైనటువంటి కారణం. నాయకులు పార్టీని మోసం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు తప్పించి కార్యకర్తలు ఇప్పుడు కూడా పార్టీని మోసం చేసినటువంటి కార్యకర్తలు ఎవరు కూడా లేరు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి పార్టీ క్యాడర్ ఉండటం, ఆ బలమైనటువంటి పార్టీ క్యాడర్కి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైనటువంటి నమ్మకం. అదే నమ్మకాన్ని ఆయన కొనసాగిస్తూ కార్యకర్త కాలరెగరేసుకునే విధంగా ఐదు సంవత్సరాల సుపరిపాలన అందించి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను పేద ప్రజలకు అందించినటువంటి ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ మచ్చలేనటువంటి నాయకుడిగా ఉన్నాము అని అంటే కారణం మరి జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి అవినీతి రహిత పరిపాలనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి నాయకుడికి గౌరవం తీసుకొచ్చింది. మరి అటువంటి పార్టీ కార్యకర్తలను నాయకుల్ని గుర్తించేటటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు మొన్ననే ఒక ప్రకటన కూడా చేశారు. మొదటి పరిపాలనలో పేద ప్రజల మేలు కోసం నేను పరిపాలన చేశాను, మరొకసారి అవకాశం వస్తే జగన్ టూ పాయింట్ ఓ పరిపాలనలో కార్యకర్తలకి సముచితమైనటువంటి స్థానం ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలను ఏ రకంగా చూస్తారో మరొకసారి చూస్తారనేటువంటి విషయంగా ఆయన మాట్లాడడం.